హలో డిఎస్సి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను డిఎస్సి పర్పస్ కోసం థర్డ్ క్లాస్ తెలుగులో పార్ట్ వైజ్ బిట్స్ చేయడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ కొందరు లెసన్ వైజ్ బిట్స్ చేయమని సలహా ఇచ్చారు. అందుకే వాళ్ళ సలహా ప్రకారం నేను లెసన్ వైజ్ బిట్స్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు third class fifth lesson పొడుపు విడుపు పాఠం నుంచి బిట్స్ చేయటం జరిగింది. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు మనం బిట్స్లోకి ఎంటర్ అవుదామా ఫ్రెండ్స్? ఈ క్రింది వాటిలో పొడుపు విడుపు పాఠం యొక్క ఇతివృత్తం మరియు ప్రక్రియను గుర్తించండి. ఈ క్రింది వాటిలో పొడుపు విడుపు పాఠం యొక్క ఇతివృత్తం మరియు ప్రక్రియను గుర్తించండి. ఆప్షన్ వన్ భాషాభివృద్ధి కథనం, ఆప్షన్ టూ భాషాభిరుచి సంభాషణ, ఆప్షన్ త్రీ నైతిక విలువలు పద్యాలు, ఆప్షన్ ఫోర్ ప్రకృతి వర్ణన గేయం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ భాషాభిరుచి సంభాషణ. పొడుపు విడుపు పాఠం యొక్క ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ వచ్చేసి సంభాషణ. పొడుపు విడుపు పాఠ్యభాగ రచయిత ఎవరు? పొడుపు విడుపు పాఠ్యభాగ రచయిత ఎవరు? Option one Chinta Dikshitulu, option two Vidwan Viswam, option three Nanduri Rammohanarao, option four Munimanikyam Narasimharao. పొడుపు విడుపు పాఠ్యభాగ రచయిత ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ చింతా దీక్షితులు. తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకుల్లో ముఖ్యులు ఎవరు? తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకుల్లో ముఖ్యులు ఎవరు? బాల సాహిత్యం అంటే పిల్లలకు సంబంధించిన సాహిత్యం. Option one Vidwan Viswam, option two Chinta Dikshitulu, option three Nanduri Rammohan Rao, option four Munimanikyam Narasimharao. Answer వచ్చేసి ఆప్షన్ టూ చింతా దీక్షితులు. తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకుల్లో ముఖ్యులు ఎవరు అంటే చింతా దీక్షితులు. చింతా దీక్షితులు ఎవరి గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత? ఆప్షన్ వన్ గిరిజనులు మరియు ఆటవిక జాతులు, ఆప్షన్ టూ గిరిజనులు మరియు చెంచులు, ఆప్షన్ త్రీ ఆటవిక జాతులు మరియు చెంచులు, ఆప్షన్ ఫోర్ గిరిజనులు మరియు సంచార జాతులు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ గిరిజనులు మరియు సంచార జాతుల గురించి చింతా దీక్షితులు తెలుగులో కథలు రాసిన తొలి రచయిత.
లక్క పిడతలు రచించిన కవి? Option one Vidwan Viswam, option two Chinta Dikshitulu, option three Nanduri Rammohan Rao, option four Munimanikyam Narasimharao. Answer వచ్చేసి లక్క పిడతలు రచించిన కవి ఆప్షన్ టూ చింతా దీక్షితులు. ఈ క్రింది వాటిలో చింతా దీక్షితులు రచన కాని దానిని గుర్తించండి. ఈ క్రింది వాటిలో చింతా దీక్షితులు రచన కాని దానిని గుర్తించండి. Option one Sabari, option two Ekadashi, option three Vatirao, option four మధ్యాహ్నము. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్. ఇది చింతా దీక్షితుల యొక్క రచన కాదు. ఆయన యొక్క రచనలు వచ్చేసి శబరి, ఏకాదశి, వటిరావు. శబరి, ఏకాదశి, వటిరావు ఇవి చింతా దీక్షితుల యొక్క రచనలు. వెండి గొలుసు వేయడమే కాని తీయలేము. ఈ పొడుపు కథకు సరైన జవాబును గుర్తించండి. వెండి గొలుసు వేయడమే కాని తీయలేము. ఆప్షన్ వన్ గిలక, ఆప్షన్ టూ ముగ్గు, ఆప్షన్ త్రీ చందమామ, ఆప్షన్ ఫోర్ పాలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ముగ్గు. వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము. ఈ పొడుపు కథకు సరైన సమాధానం వచ్చేసి ముగ్గు. నూరు చిలుకలు ఒకటే మొక్కు. ఈ పొడుపు కథకు సరైన సమాధానాన్ని గుర్తించండి. నూరు చిలకలు ఒకటే ముక్కు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ పండ్ల గుత్తి, ఆప్షన్ టూ ఉల్లిపాయ, ఆప్షన్ త్రీ కొమ్మ, ఆప్షన్ ఫోర్ పువ్వు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ పండ్ల గుత్తి. నూరు చిలకలు ఒకటే ముక్కు. ఈ పొడుపు కథకు సరైన సమాధానం వచ్చేసి పండ్ల గుత్తి. పచ్చ చొక్కావాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు. ఈ పొడుపు కథకు సరైన సమాధానాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ జామపండు, ఆప్షన్ టూ అరటిపండు, ఆప్షన్ త్రీ నిమ్మకాయ, ఆప్షన్ ఫోర్ దోసకాయ. ఆన్సర్ వచ్చేసి పచ్చ చొక్కావాడు చొక్కా విప్పుకొని నూతిలో పడ్డాడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అరటి పండు. చందమామ గేయాన్ని ఎవరు రచించారు? చందమామ గేయాన్ని ఎవరు రచించారు? Option one Vidwan Viswam, option two Nanduri Rammohanarao, option three Kodavatiganti Kutumbarao, option four Sri Sri. చందమామ గేయాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ నండూరి రామ్మోహనరావు. చందమామ గేయాన్ని నండూరి రామ్మోహన్ రావు రచించారు.
నండూరి రామ్మోహన్ రావు రచించిన బాలగేయాల సంపుటం. నండూరి రామ్మోహన్ రావు రచించిన బాలగేయాల సంపుటం. Option one Indradhanussu, option two Harivillu, option three Poolathota, option four Mallepandiri. Answer వచ్చేసి ఆప్షన్ టూ హరివిల్లు. నండూరి రామ్మోహన్ రావు గారు రచించిన బాలగేయాల సంపుటం వచ్చేసి హరివిల్లు. నండూరి రామ్మోహన్ రావు విజ్ఞాన శాస్త్రాన్ని సులభమైన శైలిలో పాఠకులకు పరిచయం చేసిన రచనలు ఏవి? నండూరి రామ్మోహన్ రావు విజ్ఞాన శాస్త్రాన్ని సులభమైన శైలిలో అంటే సులభమైన పద్ధతిలో పాఠకులకు పరిచయం చేసిన రచనలు ఏవి? Option one Naravataram Vishwadarshanam, option two Vishwaroopam Vishwadarshanam, option three Naravataram Vishwaroopam, option four Vishwaroopam Akshara Yatra. Answer వచ్చేసి ఆప్షన్ త్రీ నరావతారం విశ్వరూపం. ఇవి నండూరి రామ్మోహన్ రావు విజ్ఞాన శాస్త్రాన్ని సులభమైన శైలిలో పాఠకులకు పరిచయం చేసిన రచనలు ఇవి. అవి ఏంటివంటే నరావతారం, విశ్వరూపం. ఈ క్రింది వాటిలో నండూరి రామ్మోహన్ రావు గారి రచనలను గుర్తించండి. Option one Vishwadarshanam Aksharayatra, option two Krushivaludu Gulabi, option three Vijayasri Karunasri, option four Jaladangana. Answer వచ్చేసి ఆప్షన్ వన్ విశ్వదర్శనం అక్షర యాత్ర. ఇవి నండూరి రామ్మోహన్ రావు గారి రచనలు. మార్క్ ట్వెయిన్ రచించిన రచనలు ఈ క్రింది వాటిలో గుర్తించండి. Mark Twain Tom Sawyer the God, option two Huckleberry Finn, option three Huckleberry Finn the God, option four Tom Sawyer Huckleberry Finn. Mark Twain రచించిన రచనలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ టామ్ సాయర్ మరియు హకల్బెర్రీ ఫిన్ ఆయన యొక్క రచనలు. మార్క్ ట్వెయిన్ రచించిన రచనలు ఏ కవి అనువాదం చేశారు? మార్క్ ట్వెయిన్ రచించిన రచనలు ఏ కవి అనువాదం చేశారు? Option one Vidwan Viswam, option two Chinta Dikshitulu, option three Nanduri Rammohanarao, option four Munimanikyam Narasimharao. Mark Twain రచించిన రచనలు ఏ కవి అనువాదం చేశారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ నండూరి రామ్మోహన రావు. నండూరి రామ్మోహన హకల్బెర్రీ ఫిన్, టామ్ సాయర్ అనే రచనలను అనువాదం చేశారు.
గార్లపాడు అనే గ్రామం ఎక్కడ ఉంది? గార్లపాడు అనే గ్రామం ఎక్కడ ఉంది? గోదావరి నదీ తీరం, ఆప్షన్ టూ కృష్ణా నదీ తీరం, ఆప్షన్ త్రీ పెన్నా నదీ తీరం, ఆప్షన్ ఫోర్ కావేరీ నదీ తీరం. గార్లపాడు అనే గ్రామం ఎక్కడ ఉంది అంటే ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కృష్ణా నదీ తీరం. రామకృష్ణుని ఎవరు తెనాలికి తీసుకొని వచ్చారు? రామకృష్ణుని ఎవరు తెనాలికి తీసుకొచ్చారు? ఆప్షన్ వన్ రామకృష్ణ మేనత్త, ఆప్షన్ టూ రామకృష్ణుని తండ్రి గారు, ఆప్షన్ త్రీ రామకృష్ణుని తల్లిగారు, ఆప్షన్ ఫోర్ రామకృష్ణ మేనమామ గారు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ రామకృష్ణ మేనమామ గారు రామకృష్ణని తెనాలికి తీసుకొని వచ్చారు. సాధువు తెనాలి రామలింగుడిని ఏ గుడికి వెళ్ళమని మంత్రాన్ని ఉపదేశించాడు? సాధువు తెనాలి రామలింగుడిని ఏ గుడికి వెళ్ళమని మంత్రాన్ని ఉపదేశించాడు? Option one Kalikadevi, option two Annapurnadevi, option three Sitadevi, option four Parvatidevi. Answer వచ్చేసి ఆప్షన్ వన్ కాళికాదేవి. సాధువు తెనాలి రామలింగుడిని కాళికాదేవి గుడికి వెళ్ళమని మంత్రాన్ని ఉపదేశించాడు. కాళికాదేవి తెనాలి రామలింగుడికి ఇచ్చిన రెండు పాత్రలలో ఏమేమి ఉన్నాయి? కాళికాదేవి తెనాలి రామలింగుడికి రెండు పాత్రలు ఇచ్చింది, వాటిలో ఏమేమి ఉన్నాయి? ఆప్షన్ వన్ పాలు తేనె, ఆప్షన్ టూ తేనె పెరుగు, ఆప్షన్ త్రీ పాలు పెరుగు, ఆప్షన్ ఫోర్ పాలు మజ్జిగ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ పాలు పెరుగు. కాళికాదేవి ఇచ్చిన రెండు పాత్రలలో ఒక పాత్రలో పాలు, ఒక పాత్రలో పెరుగు ఉన్నాయి. కాళికాదేవి ఇచ్చిన గిన్నెలోనివి పాలు పెరుగు తాగితే తెనాలి రామలింగుడికి ఏవేవి సిద్ధిస్తాయి? కాళికాదేవి ఇచ్చిన రెండు పాత్రలలో పాలు పెరుగు తాగితే తెనాలి రామలింగుడికి ఏవేవి సిద్ధిస్తాయని కాళికాదేవి చెప్పింది? ఆప్షన్ వన్ ఐశ్వర్యవంతుడు గొప్ప పండితుడు, ఆప్షన్ టూ గొప్ప పండితుడు ఐశ్వర్యవంతుడు, ఆప్షన్ త్రీ తెలివిగలవాడు బుద్ధిహీనులు, ఆప్షన్ ఫోర్ బుద్ధిహీనులు ఐశ్వర్యవంతులు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ గొప్ప పండితుడు ఐశ్వర్యవంతుడు. ఇక్కడ పాలు తాగితే గొప్ప పండితుడు, పెరుగు తాగితే ఐశ్వర్యవంతుడు. పైన ఆప్షన్లో వన్లో వచ్చేసి ఐశ్వర్యవంతుడు గొప్ప పండితుడు, కింద ఆప్షన్ టూ వచ్చేసి గొప్ప పండితుడు ఐశ్వర్యవంతుడు. ఇవి రెండు రివర్స్ చేయడం జరిగింది. పైన క్వశ్చన్లో కరెక్ట్గా చదివి దాన్ని మాత్రమే గెస్ చేసి పెట్టాలి. పాలు పెరుగు పైన కింద రెండు ఒకటే ఉన్నాయని చెప్పేసి మనం అనవసరంగా ఆలోచించకూడదు, కరెక్ట్గా ఆలోచించి మనం ఆన్సర్ని గెస్ చేయాలి. పాలు తాగితే గొప్ప పండితుడు, పెరుగు తాగితే ఐశ్వర్యవంతుడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ. కాళికాదేవి రామలింగడు నీవు డాష్ అవుతావు పో అన్నది. కాళికాదేవి రామలింగని ఏమని శపించింది? ఆప్షన్ వన్ పాండిత్యహీనుడు, ఆప్షన్ టూ తెలివి తక్కువవాడు, ఆప్షన్ త్రీ బుద్ధిహీనుడు, ఆప్షన్ ఫోర్ వికట కవి. ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ వికట కవి. కాళికాదేవి రామలింగడిని నీవు వికట కవి అవుతావు పో అన్నది. రామలింగడు ఎవరి ఆస్థానంలో అష్టదిగ్గజాలలో ఒకరు? రామలింగడు ఎవరి ఆస్థానంలో అష్టదిగ్గజాలలో ఒకరు? Option one Srikrishnadevarayalu, option two Venkata Gajapathiraju, option three Shivaji, option four విక్రమాదిత్యుడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ శ్రీకృష్ణ దేవరాయలు. రామలింగడు ఎవరి ఆస్థానంలో అష్టదిగ్గజాలలో ఒకరు అంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాలలో ఒకరు. Thank you friends watching my videos. Please subscribe my channel friends.